కాలంతో సంబంధం లేకున్నా కొన్ని ప్రేమ కథలు మాత్రం చరిత్రలో చెరిగిపోని గుర్తులుగా నిలుస్తాయి. అలాంటి కథతోనే ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది దూరదర్శిని సినిమా. ఈ చిత్రంలో హీరోగా సువీక్షిత్ బొజ్జా, హీరోయిన్ గా గీతికా రతన్ నటిస్తూ ఉండగా కార్తికేయ కొమ్మి దర్శకత్వం వహిస్తున్నారు. వారాహ మూవీ మేకర్స్ బ్యానర్ పై బి సాయి ప్రతాప్ రెడ్డి, జయశంకర్ రెడ్డి నిర్మిస్తున్నారు.
ఈ మధ్య ఈటీవీ విన్ వాళ్ళ 90s cinema ఇది వెబ్ సిరీస్ లాంచ్కి నేను ఉన్నాను. సేమ్ అదే ఫీల్ వచ్చింది నాకు ఇక్కడ. అది ఎంత హిట్ అయిందో అంత పెద్ద హిట్ అవ్వాలి. అది కాకుండా లుక్ ఏమో కలర్ ఫోటో సినిమా లుక్ ఉంది, అది కూడా ఒక పాజిటివ్ సైన్. ఆ తర్వాత మ్యూజిక్ ఏమో ఈ మధ్య బేబీ సినిమా ఫీల్ వచ్చింది. అన్నీ పాజిటివ్ సైన్స్ కనిపిస్తున్నాయి ఈ సినిమాలో. అయితే లక్కీగా ఈ సినిమాలో నేను కూడా ఒక పాట పాడాను. క్లైమాక్స్లో నా వాయిస్తో ఈ సినిమా ఎండ్ అవుతుంది. అందుకు ఈ సినిమాలో నేను కూడా ఒక పార్ట్, నేను చీఫ్ గెస్ట్ కాదు, I'm part of this movie. And Sai తన పేరు మార్చుకుని సువీక్షిత్ అని ఒక పలకలేని పేరు పెట్టుకున్నాడు. బట్ అందరూ పలకాలని కోరుకుంటున్నా, అందరి నోట్లో నానాలని కోరుకుంటున్నా ఆ పేరు. సాయి చాలా కాలంగా తెలుసు నాకు. ఎస్పెషలీ సినిమాలో పనిచేసిన జెమినీ సురేష్ నేను బెస్ట్ ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు. మేము రెగ్యులర్గా ఎవ్రీడే కలుస్తుంటాం కాబట్టి తను చేసే ప్రతి సినిమా గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు తను ఎక్కువగా మాట్లాడిన సినిమా ఈ సినిమా. ఈ మధ్యకాలంలో నేను చేస్తున్న సినిమాల్లో ఆర్పి ఈ దూరదర్శన్ అనే సినిమా గురించి నేను నీకు పర్టికులర్గా చెప్పాలి. ఈ సినిమా మాత్రం నాకు ఎందుకో పెద్దగా కొడుతుంది అనిపిస్తుంది.
దూరదర్శన్ సినిమా నిజంగా నా సినిమా అనే చెప్తాను. మేమందరం కలిసి పనిచేస్తాం. వేదిక మీద ఉన్నటువంటి నా తోటి ఆర్టిస్టులు అండ్ డైరెక్టర్ గారు, మ్యూజిక్, డాన్స్, కొరియోగ్రాఫర్స్ అందరికీ, ఎందుకంటే ధీమాగా చెప్పగలను, 90s చాలా తీపి జ్ఞాపకాలను ఇచ్చాయి మనకి. అందరూ నన్ను ఎప్పుడో భూమి పుట్టినప్పుడు పుట్టాడు అంటున్నారు.
పుట్టినప్పుడు పుట్టారు.
అలా ఒకళ్ళు ఎక్కడో నాకు యాంకరింగ్స్ చేస్తుంటే, ఏమంటే మీరు భూమి పుట్టినప్పుడు పుట్టారు కదా మాకు తెలుసు అంటే, నేను పుట్టడమే నీకు తెలుసు అంటే నువ్వు ఎప్పుడు పుట్టావురా అని అడిగాను. కరెక్టే కదా. సో అలా.
నాకు మీ వానా వానా సాంగ్ చాలా ఇష్టం. అండ్ అందులో మీ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. ఆ బ్లైండ్ క్యారెక్టర్ చేయడం it's not that easy. So I'm a big fan of you. మిమ్మల్ని ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆ డైరెక్టర్ కార్తికేయ కొమ్మి గారు, నన్ను ఈ క్యారెక్టర్లో చూసినందుకు చాలా thanks. And especially ఎంత చెప్పినా సరిపోదేమో మా కో యాక్టర్ సువీక్షిత్ గారి గురించి.
సో అండ్ నా టీం అందరూ అసలు నెక్స్ట్ లెవెల్ వాళ్ళు. యాక్చువల్లీ ఇప్పుడు 90స్లో ఎంత ప్యూర్గా అందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు, మేము కూడా సెట్లో అంతే హ్యాపీగా ఉన్నాం. అండ్ మా డిఓపి సార్ గురించి చెప్పాలి, ఆయన ఓపిక, అసలు టైం ఎంత ఎక్స్టెండ్ అయినా కూడా ఆయనకి షార్ట్ అనేది బాగా రావాలి. సో thank you స్వామి. అంటే నేను మిమ్మల్ని చూసి గుర్తుపట్టలేకపోయాను, <laughs> I'm so sorry. And మా కొరియోగ్రాఫర్ గారు, మీరు ఆ సాంగ్ నా చేత కూడా చాలా కష్టపడి డ్యాన్స్ చేయించారు, <laughs> thank you. And నేనైతే దూరదర్శిని ఉన్నప్పుడు ఇంకా పుట్టలేదండి, బాలరాజ్ అంత ఏజ్డ్ కాదు. లేదండి, లేదు, పుట్టలేదు. చక్రవాకం ఆ టైంలో అప్పుడున్నాను. సో ఆ ఎక్స్పీరియన్స్ లేకపోయినా ఈ మూవీలో మాత్రం మమ్మల్ని కలిపింది దూరదర్శినినే.